రైతు సోదరులందరికీ నమస్కారాలు. ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ ప్రొడక్ట్ గురించని ఈరోజు పూర్తి నాలెడ్జి అనేది మీకు ఈ వీడియోలో ఇవ్వటం అనేది జరుగుతుంది. ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ అనే product R P S R P S rejuvenator of plants and soil అంటే ఆర్పిఎస్ అనే ప్రొడక్టు గత పది సంవత్సరాలుగా అనేక మంది రైతులు ఈ ప్రొడక్ట్ వాడి పత్తి పంటలో కానివ్వండి, మిర్చిలో కానివ్వండి, అన్ని క్రాపులలో అద్భుతమైన రిజల్ట్స్ మేము తీపిస్తూ ఉన్నాము. ఇది కంప్లీట్గా hundred percent organic, Ecocert certificate కలిగిన product. Ecocert certificate Ecocert certificate అంటే కంప్లీట్గా ప్రకృతికి కానీ మానవాళికి కానీ హాని చేయని ఒక అద్భుతమైన ప్రోడక్ట్. ఇప్పటి వరకు కూడా రిజల్ట్స్ వీడియోలు మాత్రమే మేము తీయటం అనేది జరిగింది మన ఛానల్లో. అది పది మందికి ఉపయోగపడుతుంది ఆ రిజల్ట్ అనే ఉద్దేశంతో ఆ రిజల్ట్స్ వీడియోల్ని షేర్ చేశాము. కానీ మనకున్న రైతు సోదరులు చాలామంది సార్ ఆర్పిఎస్ గురించి అని బ్రీఫ్గా కొంత నాలెడ్జి ఇవ్వండి సార్ అని అనటం వలన ఈరోజు ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ అనే ప్రోడక్ట్ గురించి అని పూర్తి నాలెడ్జ్ అనేది మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సెషన్ స్టార్ట్ చేశామండి. ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ అనే ఉత్పత్తి ఇదొక మట్టి ద్రావణము, ఇదొక మట్టి ద్రావణము. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. అంటే ఈరోజు భూమి యొక్క స్వరూపం మారింది, భూమిలో కర్బన శాతం బాగా తగ్గుతూ ఉంది, దిగుబడులు అనేది రోజు రోజుకు తగ్గిపోతూ ఉన్నాయి, పెట్టుబడులు అనేది విపరీతమైన పెట్టుబడులు పెరుగుతూ ఉన్నాయి. దీనికి కారణం ఏమిటి అని అంటే రైతుకు వెన్నుముకగా ఉన్న భూమి ఈరోజు కంప్లీట్గా దెబ్బతినిపోయింది. భూమిలో కర్బన శాతము జీరో పాయింట్ ఫైవ్ మాత్రమే మన ప్రాంతంలో ఉండటం అనేది జరిగింది. ఇది గనక కొనసాగితే భవిష్యత్తులో కంప్లీట్గా ఓమ కూడా పండని పరిస్థితి మన ప్రాంతంలో దాపురించే అవకాశం దగ్గరగా ఉంది. కాబట్టి ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో రైతుకు ఒక వరం ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్. ఇది భూమికి ఒక భూమిని ఒక రీజనరేట్ చేయటానికి, అంటే భూమిలో మూలకాలు ఉన్నాయి, నత్రజని ఉంది, భాస్వరం ఉంది, పొటాష్ ఉంది, మిగతా మూలకాలు ఉన్నాయి, సూక్ష్మజీవుల యొక్క నిలయంగా భూమి గతంలో ఉండేది. వాటన్నింటినీ కూడా మళ్ళీ పునరుత్పత్తి చేసే విధంగా ఆర్పిఎస్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఇది భూమికి ఒక యవ్వనాన్ని తీసుకొచ్చే విధంగా భూమిలో ఉన్న మూలకాలు భాస్వరం, నత్రజని, పొటాష్ ఇవన్నీ కూడా సమృద్ధిగా ఉన్న ఈ భూమిలో, కానీ అది మొక్కకు అందట్లేదు. మొక్క వేరు వ్యవస్థకు అందించే విధంగా ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ అనేది ఒక అద్భుతమైన ప్రొడక్టు. మిత్రులారా, ఈరోజు పత్తి పంటలో ఎకరానికి ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాలు తీయటం అనేది జరుగుతుంది. ఈరోజు మిర్చి పంటలో ప్రధానంగా ముప్పై క్వింటాల నుంచి యాభై క్వింటాల వరకు కూడా మనం తీపించడం అనేది జరిగింది. దీన్ని రెండు పద్ధతులలో వాడుకోవచ్చు, ఏ పంటకైనా సరే. అంటే సాయిల్ అప్లికేషన్లో వాడచ్చు, రెండవది పైన స్ప్రేయింగ్లలో కూడా వాడచ్చు. సాయిల్ అప్లికేషన్లో ప్రధానంగా వాడేటప్పుడు ఈరోజు ఏంటంటే ఒక్కొక్క పంటకు ఒక్కొక్క విధంగా వాడవలసి ఉంటుంది. అది నెక్స్ట్ సెషన్లో మీకు ఏ పంటకు ఎలా వాడాలి ఏందనేది కూడా మీకు వివరించడం అనేది జరుగుతుంది. ప్రధానంగా ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ వాడటం వలన ఫస్ట్ దిగుబడి పెరుగుతుంది, మొక్క ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది, చీడ పీడల నుంచొని తట్టుకునే కెపాసిటీ మొక్కకు అందించే విధంగా ఇది బాగా పనిచేస్తూ ఉంది. వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుంది. వేరు వ్యవస్థ ఎప్పుడైతే బాగా డెవలప్ అవుతుందో విపరీతమైన గ్రోత్ అనేది రావటం అనేది జరుగుతుంది. గ్రోత్ బాగా వస్తున్నప్పుడు బ్రాంచెస్ కూడా బ్రాంచెస్ కూడా ఎక్కువ బ్రాంచెస్ రావటానికి ప్రతి క్రాప్లో కూడా అవకాశం అనేది ఉంటుంది. ఆ రకంగా దిగుబడి పెంచడంలో ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ అనేది ఒక గణనీయమైన పాత్ర పోషిస్తుంది. సోదరులారా, ఈరోజు నేను ఒక రైతుగా గత పది సంవత్సరాల నుంచోనే చాలామంది రైతులతోటి ఈ ప్రోడక్ట్ నేను వాడించాను, నేను వాడాను. అద్భుతమైన రిజల్టు, అద్భుతమైన ఫలితాలు. కొన్ని ఊళ్ళు ఊళ్ళే మొత్తం టోటల్గా మా ప్రోడక్ట్ వాడుతున్న రైతు సోదరులు ఉన్నారు. కాబట్టి ఆర్పిఎస్ అనేది ఒక అద్భుతమైన ప్రోడక్టు. ఈ ప్రోడక్ట్ని కంప్లీట్గా రైతు సోదరులందరూ కూడా వాడాలి. మేము చెప్పేది ఒకటే, రైతులు ఈరోజు ఐదు ఎకరాలు ఉంది, పది ఎకరాలు ఉంది, మా ఫార్ములా ప్రకారంగా మేము చెప్పిన పద్ధతులలో మేము ఇస్తున్న నాలెడ్జ్ ప్రకారంగా గనక మీరు ఈ ప్రోడక్ట్ని యూజ్ చేయగలిగితే ఒక అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు పెద్దలారా. కాబట్టి ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ అనేది ఒక అద్భుతమైన ప్రోడక్టు. ఇది కంప్లీట్గా ఆర్గానిక్ ప్రోడక్టు. ఇది కంప్లీట్గా సాయిల్ అప్లికేషన్లో వాడచ్చు అండ్ పైన కూడా స్ప్రే అనేది చేయొచ్చు. ఈ రకంగా ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ అనే ప్రోడక్ట్ని ఏ రైతు అయితే ఆ కంటిన్యూషన్గా తన పంట పొలంలో వాడుతూ ఉంటాడో అద్భుతమైన ఫలితాలు ఈరోజు రైతులు తీస్తూ ఉన్నారు. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఆర్పిఎస్ని వాడి మంచి దిగుబడులు తీస్తూ భూమిని కాపాడుతూ, ప్రధానంగా ఏంటంటే భూమి యొక్క కర్బన శాతాన్ని పెంచే విధంగా ఒక అద్భుతంగా మీకు ఉపయోగపడుతుంది. భూమిలో కర్బన శాతం అనేది కనుక పెరిగితే ఆటోమేటిక్గా గ్రోత్, పంట దిగుబడి పెరగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులలో ఆర్పిఎస్ అనేది రైతులకు ఒక వరం మిత్రులరా. ఇది ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ యొక్క ముఖ్యమైన ఉద్దేశము. నమస్తే, నమస్కారములు.